మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఏపీలో ఎన్నికల హడావిడి స్టార్ట్ అయ్యింది. టీడీపీ, జనసేన, బీజేపీల మధ్య పొత్తు ఖరారు కావడంతో ఏపీ ఎన్నికల సినారియాపై ఒక క్లారిటీ వచ్చేసింది. ఇక పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి టీడీపీ అభ్యర్థుల ఎంపిక దాదాపు ఫైనల్ అయినట్టుగా తెలుస్తోంది. ఎవరెవరు ఎక్కడెక్కడ పోటీ చేయాలో అధిష్టానం ఇప్పటికే ఓ నిర్ణయానికి వచ్చిందంటున్నారు. ఎంపీ అభ్యర్థుల లిస్టుపై లీకులు కూడా వస్తున్నాయి. మరో 2 రోజులలో టీడీపీ అధినేత చంద్రబాబు ఎంపీ అభ్యర్థుల జాబితాను విడుదల చేయనున్నారు. ఏపీలో సార్వత్రిక ఎన్నికల జోరు ఊపందుకుంది. మొత్తం 175 అసెంబ్లీ స్థానాలలో 144 చోట్ల టీడీపీ పోటీ చేస్తుండగా జనసేన 21, బీజేపీ 10 స్థానాలలో తమ అభ్యర్థులను బరిలో దింపుతోంది. టీడీపీ ఇప్పటికే 144 స్థానాలకు సంబంధించి 2 విడతలలో 128 మంది అభ్యర్థులను ప్రకటించి మరింత దూకుడు పెంచింది. ఇక పొత్తులో భాగంగా జనసేన 2, బీజేపీ 6 స్థానాలలో పోటీ చేయనుండగా టీడీపీ 17 పార్లమెంటు నియోజకవర్గాలలో పోటీ చేస్తుంది. టీడీపీ నుంచి అభ్యర్థుల ఎంపిక కొలికి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఎవరెవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలో అధిష్టానం ఇప్పటికే నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. టీడీపీ పార్లమెంటు అభ్యర్థులు దాదాపు ఖరారయ్యారని తెలుస్తుంది. శ్రీకాకుళం నుంచి రామ్మోహన్ నాయుడు, విశాఖ నుంచి ఎం భరత్, అమలాపురం నుంచి గంటి హరీష్ పోటీ చేయనున్నట్టుగా తెలుస్తోంది. ఏలూరు నుంచి పుట్టా మహేష్ యాదవ్ లేదా పోలీస్ అధికారి చంద్రశేఖర్, విజయవాడ నుంచి కేశినేని చిన్ని, గుంటూరు నుంచి పెమ్మసాని చంద్రశేఖర్, నర్సరావుపేట నుంచి లావు శ్రీకృష్ణ దేవరాయలు పేర్లు ఖరారయ్యాయట. బాపట్ల నుంచి ఎస్సీ నేత ఎంఎస్ రాజు లేదంటే ఉండవల్లి శ్రీదేవి కానీ అగ్గి రామయ్య లేదా సౌరభ్ ప్రసాద్ బరిలో ఉండే అవకాశం ఉంది. ఒంగోలు నుంచి మాగుంట రాఘవరెడ్డి, నెల్లూరు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, చిత్తూరు నుంచి దగ్గుమల్ల ప్రసాద్, రాజంపేట నుంచి సుఖవాసి సుబ్రహ్మణ్యం పేర్లు ఫైనల్ అయ్యాయట. కడప నుంచి రెడ్డెప్ప గారి శ్రీనివాసరెడ్డి లేదంటే వైఎస్ వివేక కుటుంబ సభ్యులు ఒకరిని పోటీలో నిలిపే అవకాశం ఉంది. హిందూపురం నుంచి బీకే పార్థసారథి, అనంతపురం నుంచి ప్రొఫెసర్ రాజేష్, కర్నూలు పార్లమెంటు స్థానంలో కురుబ సామాజిక వర్గానికి చెందిన నాగరాజు, భవానీ శంకర్, సంజీవ్ కుమార్లలో ఒకరు పోటీలో ఉండే ఛాన్స్ ఉంది. నంద్యాలలో బైరెడ్డి శబరి అభ్యర్థిత్వం ఖరారు చేసే అవకాశం ఉంది. మరో 2-3 రోజులలో అభ్యర్థుల జాబితా అధినేత చంద్రబాబు ప్రకటించే అవకాశం ఉంది. ఇంకా అమలాపురం, బాపట్ల, కర్నూలు, కడప, ఏలూరు, అనంతపురం, హిందూపురం స్థానాలకు అభ్యర్థులపై చంద్రబాబు కసరత్తు కొనసాగిస్తున్నట్టుగా తెలుస్తోంది.
మరోవైపు బీజేపీకి ఇచ్చిన స్థానాలపైన కొంత చర్చ జరుగుతున్నట్టుగా సమాచారం. బీజేపీ తమకు విశాఖ కావాలని పట్టుబడుతున్నట్లుగా చెబుతున్నారు. అయితే చంద్రబాబు మాత్రం విశాఖ ఇవ్వలేమని చెబుతున్నట్లు తెలుస్తోంది. కాకినాడ, మచిలీపట్నం నుంచి జనసేన పోటీ చేయనుంది. కాకినాడ నుంచి పవన్ పోటీ చేస్తారనే ప్రచారం ఉన్నా తనకు ఎంపీగా పోటీ చేయడం ఇష్టం లేదని తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉందని పవన్ స్పష్టం చేశారు. దీంతో బీజేపీ నుంచి తుది నిర్ణయం జరిగిన తర్వాత ఎంపీ సీట్లపైన క్లారిటీ వస్తుందని చెబుతున్నారు. అయితే ఇప్పటి వరకు జరిగిన ఒప్పందాలకు అనుగుణంగా చంద్రబాబు తమ పార్టీ పోటీ చేసే ఎంపీ అభ్యర్థుల జాబితా ప్రకటనకు సిద్ధమయ్యారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.